మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. లేఖన భాగంలో నుండి సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము ఎనిమిదో వచనము ధ్యానం చేసుకుందాము. Proverbs chapter fifteen verses eight. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ఇది కూడా వాగ్దానంతో సమానమైనదే. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి విషయము ప్రస్తుత కాలానికి సంబంధించిన నిజాన్ని వెల్లడి చేస్తుంది. ఈ నిజము ఎన్ని తరాలైనా నిజంగానే ఉంటుంది. యథార్థవంతుల ప్రార్థనలో దేవునికి గొప్ప ఆనందం దొరుకుతుంది. మీరే నా ఆనందమని దేవుడు వారితో చెప్తున్నారు. మన ఆనందము దేవుడే, మన ప్రార్థనే దేవునికి ఆనందము. మన మొదటి ప్రాధాన్యత యథార్థంగా జీవించడము. అటుగాని ఇటుగాని పోకుండా నిదానంగా సాగిపోవాలి. మన పద్ధతుల్లో కుటిలత్వం అనేది ఉండకూడదు. దుష్టత్వం ఎదుట మనం ఎప్పుడూ సాగిలపడకూడదు. ఖచ్చితమైన యథార్థతతో సరళమైనటువంటి పద్ధతిలో సాగిపోదాము. సంఘంలో కొంతమందిని ప్రార్థన చేయమంటే, మేము ఈ వారం చేయలేములే అమ్మా, వచ్చే వారం చేస్తాం, కానీ ఈ వారం మీరు చేసేయండి అమ్మా ప్రార్థన అంటారు. అలా వారాలు వారాలు ప్రార్థన చేయకుండా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. మనం అటు ఇటు ఊగిసలాడుతూ మొదలు పెట్టామా మన జీవితము కొట్టుకుపోతుంది. వంకరి మార్గంలోనికి మనం వెళ్ళాలని ప్రయత్నిస్తే మనం చేసే ప్రార్థనలు అస్సలు ప్రార్థించలేం. మనం చేసే ప్రార్థనలు ఖచ్చితంగా ఆ ప్రార్థనలు పరలోకానికి చేరవు. ఒకవేళ ప్రార్థించిన ఖచ్చితంగా మన ప్రార్థన అనేది పరలోకానికి చేరవు. దేవునికి మనకి మధ్య పాపం అనే అడ్డుగోడ ఉంటే మన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరవు. మనం తిన్నని మార్గంలో ఉండి దేవుడు బయలుపరిచిన చిత్తము అనుసరిస్తున్నామా? అలా అయితే మనము ఎక్కువగా ప్రార్థన చేద్దాము. మన ప్రార్థన దేవునికి ఆనందాన్ని కలుగు చేయాలంటే మనకు మన మధ్య ఉన్నటువంటి ఆటంకాలు తొలగించుకోవాలి. ఆయనకు మనకి మధ్య ఉన్నటువంటి ఆటంకాలని తొలగించుకోవాలి. ఒక్క విషయం మాత్రము గుర్తుపెట్టుకోండి, మన ప్రార్థనలో వ్యాకరణ ఆయన పట్టించుకోడు. మన ప్రార్థనలో ఉపయోగించే భాషా శైలి ఆయన తప్పు పట్టడు.
పద్ధతి ప్రకారము ఒక క్రమ పద్ధతిలో ప్రార్థించామా లేదా అనేది చూడడు. ఈ విషయాలన్నిటినీ పట్టించుకొని మనుషులు మనల్ని తృణీకరిస్తారేమో కానీ తండ్రి తన సొంత బిడ్డలమైన మనము ముద్దు ముద్దుగా పలికే ఆ నత్తి మాటల్నే ఆయన ఆనందిస్తాడు. మన ప్రార్థనలకి ఆయన సంతోషిస్తాడు. ప్రభువు ఆనందిస్తున్న ఆ ప్రార్థనలో మనం కూడా ఆనందిద్దాం. మన ప్రార్థనకు తగినటువంటి కారణాలన్నీ ప్రభువుకు తెలుసు కాబట్టి మనము ఆయనకు కృతజ్ఞతా వందనాలు చెల్లిద్దాము. మనం ఆయన సొంత బిడ్డలము. మనం చేసేటటువంటి ప్రార్థనలను బట్టి, మనం పలికే ముద్దు ముద్దు మాటలను బట్టి, ఆయన భాషా శైలి ఎలా ఉన్నా దేవుడు మన ప్రార్థనని ఆలకిస్తాడు. మనం ప్రార్థన చేయటం ఎలా పోస్ట్ పోన్ చేస్తామో దేవునికి మనము అంత దూరం అవుతాము. మనము అనుదినము దేవునిలో గడుపుదాము. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలను పొందుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలయ్యా. యథార్థముగా ప్రార్థన చేసే జీవితాలను మీరు మాకు అనుగ్రహించండి. వంకరి టింకరి మార్గాల్లో మేము దేవా ప్రయాణించకుండా మీ మార్గంలో ఉండులాగున మీ కృపను అనుగ్రహించండి. ప్రార్థన చేసేటప్పుడు వచ్చే ఆటంకాలు అవరోధాలను తొలగించుకొని దేవా మేము మిమ్మల్ని విడిచిపెట్టకుండా అనుదినము దేవా నుంచున్నా, కూర్చున్నా, పడుకున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఆనందంగా ఉన్నా, కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా మేము యథార్థముగా ప్రార్థన చేసే కృపను మీరు మాకు అనుగ్రహించమని సామాన్యమైనటువంటి ప్రార్థనలో మేము చేసేటటువంటి సామాన్యమైనటువంటి ప్రార్థనను బట్టి మీరు చాలా సంతోషిస్తున్నారయ్యా. దేవా మిమ్మల్ని బట్టి మేము సంతోషంగా ఉండులాగున, దేవా మీలో మేము ఆనందించులాగున మీ కృపను మీరు మాకు అనుగ్రహించండి. దేవా మా ప్రార్థన యందు మీరు ఆనందిస్తున్నారు. మా దేవా మా ప్రార్థనలకు జవాబును ప్రతిఫలాన్ని మీరు మాకు అనుగ్రహించారని మేము నమ్ముచు ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియల అనంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.